Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 1వ తేదీ 8వ నెల 25వ వచనంలో తిరుగా అందిన ఆహారంలో మనమందరము కూడి ఆ దేవదేవుని ఆ దైవ సందేశాలను వినడానికి ప్రభువారు మనకు దయచేసిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ప్రియులరా, 7 నెలలు సంపూర్ణంగా ఈ 25వ వచనంలో గడిచిపోయినాయి. అంటే ఇంకా ఈ 25వ వచనంలో 5 నెలలు మాత్రమే ఉన్నాయి. అనగా ప్రభువారు కేవలము ఆయన ఉచిత కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి ఆ దేవదేవుడు మనలను 7 నెలలు సంపూర్ణంగా కాచి కాపాడి ఈ ఆగస్టు నెలలో 8వ నెలలో ఆయన చేర్చారు. ఈ నెల ప్రారంభంలో ప్రభు సన్నిధిలో మనము ప్రార్థించడము అనేది మనకెంతో ఆశీర్వాదకరం. ఎక్కువ జాములో అందరూ లేచారా? ప్రభు పాదాల దగ్గరకు రండి, ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థన చేయండి. ప్రియులరా, దినాలు చాలా భయంకరంగా ఉన్నాయి. దినములు సాఫీగా సాగిపోయినంతకాలం నీకేం తెలియదు. కానీ అనుకోని పరిస్థితులు, అనుకోని సంభవాలు మన జీవితాల్లో జరుగుతున్నాయి. ప్రస్తుతం నా జీవితంలో కూడా అదే జరిగింది. మా మిస్సెస్ ఎంతో ఆరోగ్యంగా రిటైర్డ్ అయింది ఫిబ్రవరి నెలలోనే. మరి చాలా క్షేమకరంగా, చాలా ఆశీర్వాదకరంగా ప్రభువారు నడిపించారు మమ్మల్ని. ఇక మిగిలిన ఈ శేష జీవితంలో దేవుని సువార్తలో కొనసాగుదామని, ఇంకా ఎక్కువగా ప్రభు సేవ ఆయా ప్రాంతాల్లో చేయాలని మేము మాట్లాడుకుంటూ ఉన్నాం. అనుకోని పరిస్థితుల్లో ఈ 3 నెలల్లోనే ఆమె అనారోగ్యం పాలైపోయింది. అది ఎంత అనారోగ్యం అంటే తిరిగి మరలా కోలుకోలేనంత పరిస్థితి మేము ఎప్పుడు ఊహించలేదు. ఎందుకు ప్రభువా ఇలాగున సంభవించింది అని మేము ఆయన్ని ప్రశ్నించడానికి మాకు అర్హత లేదు, కానీ దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాం. అంటే జీవితంలో వచ్చే ఈ యొక్క మార్పులు చూడండి ఎంత భయంకరంగా ఉంటాయో. అది కేవలం నా ఒక్కరి జీవితంలో జరిగింది, కానీ ప్రతి ఒక్కరి జీవితంలో సడన్గా అనేక విషయాలు జరిగిపోతూ ఉన్నాయి. ఏమండి, చాలా ఆరోగ్యవంతంగా ఉండేవాళ్ళు అనుకోకుండా యాక్సిడెంట్లకు గురి చనిపోతున్నారు, అనుకోకుండా రోగాల పాలవుతున్నారు, అనుకోకుండా అనేక సంభవాలు జరుగుతున్నాయి. చాలా బాగుందిలే జీవితము అని అనుకున్నప్పుడు జరిగే సంభవాలను ఒకసారి ఆలోచిస్తే చాలా భయంకరంగా ఉన్నాయి. అంటే వీటిని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? ఒక్క దినము నీ జీవితంలో గడుస్తుందంటే క్షేమకరంగా ఈ దినము జీవితంలో నీ జీవితంలో నువ్వు జీవించగలుగుతున్నామంటే అది కేవలము దేవుని యొక్క ఉచిత కృపే, ఉచిత కృపే. ప్రియా దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఒక విన్నపం. మా మిసెస్ పేరు మేరీ, 39 సంవత్సరాల ఒక్క నెల ఆమె ప్రభుత్వ ఉద్యోగిగా టీచర్గా పనిచేసి పిఎస్హెచ్ఎంగా రిటైర్డ్ అయ్యారు ఫిబ్రవరి నెల 25వ సంవత్సరంలో 28వ తేదీ. ఆమె ప్రస్తుతం అపోలో హాస్పిటల్లో ప్రాణంతో అంటే మరణంతో పోరాడే పరిస్థితుల్లో ఆమె చికిత్స పొందుతూ ఉన్నది. డాక్టర్లు కూడా ఆ చికిత్స ఏం చేయడం లేదు, కేవలం ఆమెకు ఉపశమనం కలగడానికి చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది, ఆమె మరలా తిరుగా ఆరోగ్యవంతురాలుగా కావాలంటే అది కేవలం యేసయ్య ద్వారా మాత్రమే జరుగుతుంది. ఇక డాక్టర్లతో అపోలో హాస్పిటల్ అంటే మీకు తెలుసు కదా, చాలా కాస్ట్లీ, చాలా కాస్ట్లీ. ఓ చిన్న చిత్తగా వారు అక్కడ జాయిన్ అయ్యి తిరుగా మరలా వైద్యం చేయించుకోలేరు. కానీ ప్రభు ఆయన కృపలో మాకు సహాయం చేశాడు. అక్కడ ఉండడానికి దేవుడు కృపిచ్చాడు కూడా. అయితే ఎంత కాస్ట్లీ అని కాదు కానీ, ఎంత డబ్బు ఖర్చు పెట్టామని కాదు కానీ, నువ్వు ఎంత ధనాన్ని ఖర్చు పెట్టినా, ఎంత గొప్ప డాక్టర్ల దగ్గరికి తీసుకువెళ్ళినా ప్రభు చిత్తం లేకపోతే ఏది జరగదు కదా. కాబట్టి నేను కోరుకునేది మిమ్మల్ని, ఆమె గురించి ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. నాది ఒకే ఒక విశ్వాసం, బ్రతుకుట క్రీస్తే, సావు అయితే మరణం అని అపోస్తలుడైన పౌలు గారు చెప్పినట్లుగా, ఒకవేళ బ్రతికి మరలా ఈ లోకంలోకి ఆమె జనజీవనంలోకి వచ్చిందా, దేవుని కోసం బ్రతుకుతాం. ఒకవేళ ప్రభు చిత్తం ఏమై ఉందో అది జరిగితే అది దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కావున ప్రియులారా, నిబ్బరమైన హృదయం మా కుటుంబానికి దేవుడు దయచేయాలని, అలాగే ఆ సంఘానికి దేవుడు దయచేయాలని, ఆ రక్త సంబంధికులందరినీ దేవుడు ఓదార్చాలని, ఆ బిడ్డ త్వరగా కోలుకొని మరలా ప్రభు సేవలో కొనసాగాలని మీరందరూ ప్రార్థన చేయండి. సరే రండి ప్రియులరా, ఈ అందిన ఆహారంలో పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన దైవ సందేశాలను, ఆత్మీయ సందేశాలను గత జనవరి నెల నుండి స్టార్ట్ చేసి కొనసాగిస్తూ ఉన్నాం. ఇప్పుడు 1వ అధ్యాయము 7వ వచనానికి మాత్రం మనం వచ్చాం. దీనిలో నా ప్రాణప్రియుడా అనే అంశాన్ని కొన్ని దినాలు ధ్యానం చేశాం. రెండవది మందను మేపేవాడు అంటే కాపరి. ఈ కాపరి గొప్ప కాపరి, మహాకాపరి, తన గొర్రెల కోసం ప్రాణము పెట్టే కాపరి, పెట్టిన కాపరి. ఆయన గురించి ఆ కాపరిలో ఉన్న ఆ గుణ లక్షణాలు, కాపరి, అలాగే మనకు ఇచ్చే ఆశీర్వాదాలు, 19 రకాల ఆశీర్వాదాలు. ఆయన కాపరిత్వం కింద ఉంటే, యెహోవా నా కాపరి అనే ఆ యొక్క మందలో మనం ఉంటే ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు 19 రకాల ఆశీర్వాదాలను మనకు దావీదయ్య గారు చెప్పారు 23వ సంకీర్తనలో. వాటిని కూడా మనం ధ్యానం చేసుకున్నాం. ఈ దినము ప్రియులరా, ఇక్కడ ఒకసారి నేను ఆ వచనం చదువుతానండి. షూలమితి తన ప్రియుడితో మాట్లాడుతూ ఉంది. ఏమని అనగా, నా ప్రాణప్రియుడా, నీ మందను నీవెచ్చట మేపుదువో, మధ్యాహ్నమున ఎచ్చట నీడను వాటిని తోలుదువో నాతో చెప్పుము. ఇక్కడ నీవు మందను ఎక్కడ ఎచ్చట మేపుతావో, నిన్న దినం మనం చెప్పుకున్నాం. నాకు ఆశగా ఉందయ్యా నీ దగ్గరికి రావాలని, నేను వేరే వారి దగ్గర ఎందుకు నేను నా మందను మేపాలి? నీతో ఉండి నేను మందను మేపితే అది నాకు చాలా ఆశీర్వాదకరం. ఇక్కడ మందను మేపడం అంటే ఈ లోకంలో కాపరిగా ఉండడం, ఈ లోకంలో దేవుని సంఘాన్ని నడిపించడం. పిల్లరా, దేవుని సంఘాన్ని నడిపించే దైవ సేవకులు చాలామంది ఉన్నారు, నేను కాదండలే. ప్రభు పిలుపు వల్ల వచ్చిన వాళ్ళు ఉన్నారు, వంశపారంపర్యంగా నాన్న దైవ సేవకుడైతే ఇక నాన్న వెళ్ళిపోయిన తర్వాత లేక చేయలేని పరిస్థితుల్లో ఆ సంఘాలని చూసుకోవడానికి వచ్చిన వారి యొక్క కుమారులు కుమార్తెలు ఉన్నారు. అలాగే దేవుని సేవ అంటే ఏదో అది ఒక బ్రతకడానికి లోకంలో అది ఒక ఉద్యోగంలాగా చేసే వాళ్ళు కూడా ఉన్నారు, జీతం తీసుకుంటూ రకరకాలుగా. నేను వాటి గురించి విమర్శించడం లేదు, కానీ అయితే ఇక్కడ దేవుని పిలుపు, దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క పిలుపు లేకుండా మంద కాపరులుగా మనం వస్తే మనం ఎక్కడో మందను మేపుతూ ఉంటాం. ఇక్కడ షూలమితి అడుగుతుంది, నీ మందను ఎచ్చట మేపుదువో నాకు చెప్పు, నేను అక్కడికి వస్తాను, అక్కడే నా మందను మేపుతాను. ఎందుకనగా అసలు కాపరికి ఉండవలసిన గుణగణములు, కాపరి ఏ విధంగా ఉండాలి అనేది మీ దగ్గరే నేను నేర్చుకోవాలి. మీరు నాకు కూడా కొన్ని మందలు ఇచ్చారు, ఈ మందను నేను మేపాలి అంటే నీవు లేకుండా నేను ఈ మందను మేపితే ఆ మంద చక్కగా అభివృద్ధి చెందదు. సంఘం అభివృద్ధి కావాలంటే ప్రియులారా, యేసయ్య లేని సంఘం అభివృద్ధి ఎలా అవుతుంది? మీకు సంగతి చెప్పనా? ప్రభువు లేకుండా ఇప్పుడు చర్చీలు ఉన్నాయా? అక్కడ దేవుడు ఉన్నాడా అంటే ఒక భక్తుడు చెప్పాడండి, ఓ దినం ఒక గ్రామంలో కొన్ని సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాల్లో ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి. ఒక విశ్వాసి వెళ్తూ ఉన్నాడు సంఘానికి. బయట యేసయ్య నిలబడి ఉన్నాడు, ప్రాంగణం బయట, అంటే ఆ ప్రహరీ బయటే నిలబడి ఉన్నాడు. అయ్యా, అక్కడ నిన్ను కదా ఆరాధించేది, నిన్ను కదా కనపరిచేది, నిన్ను కదా వాళ్ళు నీకు కదా ప్రార్థన చేసేది, మరి నువ్వేంటయ్యా ఇక్కడున్నావు? నువ్వు అదిగో ఆ సంఘంలో ఉన్నావని, అక్కడ నీ సన్నిధి ఉందని, అక్కడ మీతో సహవాసం చేయాలని నేను వస్తూ ఉంటే మీరు ఇక్కడ ఉన్నారేటయ్యా అంటే నన్ను వాళ్ళు లోపలికి రానియడం లేదు. వాళ్ళే వాళ్ళకై వాళ్ళే స్వహాగా చేసుకున్న ఆరాధనలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఆత్మతో సత్యంతో ఆరాధించడం లేదు. అక్కడ కేవలము ఏదో ఒక కూటమిగా చేరి వాళ్ళు ఏదో సాంప్రదాయబద్ధంగా ఏదో మతాన్ని ఆశ్రయిస్తూ ఉన్నారు కానీ ప్రభువును మాత్రం బయటికి దోసేశారయ్యా. కాబట్టి నేను ఇక్కడ నిలబడి ఉన్నాను, వారు నన్ను రానియడం లేదు. ప్రభువా, మీరు లేని అక్కడ నేనెందుకు, నేను కూడా అక్కడికి వెళ్ళను. మరి నేను ఎక్కడికి వెళ్ళాలి అంటే అదిగో అక్కడ ఒక చిన్న సంఘం ఉంది, అక్కడ ఆ మందను మేపే కాపరి అక్కడ ఉన్నాడు. ఆయన ఆత్మతో సత్యముతో ఆరాధనలు నడిపించే కాపరి. కాబట్టి అక్కడికి వెళ్దాం పదా, అక్కడైతే ఆయన ఆహ్వానిస్తాడు. అసలు అక్కడ నేను లేనిదే ఆరాధన బిగిన్ కాదు, ముందుగా నన్ను ఆహ్వానిస్తాడు. ప్రభువా మీరు రండి నాన్న, మీ సన్నిధి మేము అనుభవించాలి నాన్న, మీరు అధ్యక్షత వహించండి నాన్న, మీరు మాత్రమే ఘనత పొందండి నాన్న అని అక్కడ నాకు మాత్రమే ఘనత, నాకు మాత్రమే మహిమ, నేను లేనిదే అక్కడ ఆరాధన లేదు. అక్కడ విశ్వాసులు కూడా ఆత్మతో సత్యంతో ఆరాధిస్తారు. ఆ మంద కాపరి ఆ మందను ఆ విధంగా నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి అక్కడికి వెళ్దాం పదా అని ఆ యేసయ్య అతనితో కలిసి వెళ్ళాడట. గొప్ప దైవజనుడు ఈ యొక్క దృష్టాంతం చెప్పాడు. నిజమే ప్రియులరా, అది అక్షరాల సత్యం. ఇప్పుడు ఎందుకు ఇక్కడ షూలమితి నీ మందను నీవు ఎచ్చట మేపుదువో నాకు తెలుపుము అని అడుగుతుందంటే, యేసయ్య లేకుండా మందను మేపడం అనేది అది అసాధ్యం. ఒకవేళ లోక సంబంధంగా అది సుసాధ్యమేమో కానీ, మందల మందలుగా జనాలు రావచ్చేమో కానీ, గొప్ప గొప్ప మందిరాలు కట్టబడవచ్చేమో కానీ, అక్కడ మంద కాపరిగా యేసు ప్రభు ముందుండాలి. ఆయన కాపరిత్వం కింద పెరిగిన కాపరులు అక్కడ ఉండాలి. ఆత్మతో సత్యముతో ఆరాధించే ఆరాధన అక్కడ ఉండాలి. మొదటి ప్రాధాన్యం ప్రభుకి ఇవ్వాలి ప్రియులారా. ఇప్పుడు సంఘాల్లో ఎవరికి ప్రాధాన్యం ఉంటుందో నేను చెప్పమనలేదు, కానీ దాన్ని విమర్శ అనుకోకండి, నేను విమర్శించడం లేదు. కానీ నా బాధ, నా కన్నీరు ఏంటంటే ప్రభువుకు ప్రాధాన్యం ఇవ్వడం లేదు, భక్తికి ప్రాధాన్యం ఇవ్వడం లేదు, ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించాలి అనే ఆరాధనలు జరగకుండా లోక సంబంధమైన ఆర్భాటాలు, లోక సంబంధమైన గొప్పతనాలు, లోక సంబంధమైన బూస్టింగ్స్, లోక సంబంధమైన విషయాలకే ప్రాధాన్యం ఉంది అక్కడ. అవును ప్రియులారా, మరి అక్కడ ప్రభు ఎలా ఉన్నారు? మరి ఎవరిని ఆరాధించడానికి దేవుని ఆలయానికి వెళ్తున్నావు నువ్వు? యేసయ్యనే కదా.
మరి యేసయ్య ఆలయంలోకి వచ్చినాడా? ఆయన ముఖదర్శనం నువ్వు చేస్తున్నావా? ఆయన నీతో మాట్లాడుతున్నాడా? అక్కడ దేవుని సన్నిధి ఉన్నదా? ఉందండి. దేవుని గ్రంథంలో రాయబడి ఉంది, ఎక్కడ ఒకరిద్దరు ముగ్గురు చేరి నా నామం పేరిట ప్రార్థన చేయుదురో అక్కడ నేను ఉంటాను. ఆ వచనంలోనే అర్థం చాలా ఉంది. ఎక్కడ ఒక్కరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ వేల మంది కానీ ఏం చేయాలి అక్కడ? యేసయ్యకు ప్రాధాన్యం ఇచ్చి ప్రార్థన చేయాలి. అప్పుడు ఆయన అక్కడ ఉంటాడు. మరి ప్రభువుకు ప్రాధాన్యం ఇచ్చి ప్రార్థన చేయడం లేదు. ఒక టైం టేబుల్ ఉంటుంది, ఒక ఆచారయుక్తమైన నడిపింపు, 3 పాటలు. ఆ పాటలు కూడా అక్కడ రాసేస్తారు, పలాని పాట, పలాని పాట, పలాని పాట, తర్వాత పలాని అధ్యాయం చదవాలి, తర్వాత ఇది దేవుని వాక్యం, తర్వాత ఇది చివరిలో ఆశీర్వాదం. అదంతా కూడా ఏ టైంలో కావాలి? దానికి ఒక టైం, ఫిక్స్డ్ టైం ఉంటుంది. ఆ ఫిక్స్డ్ టైంలోనే, ఆ టైం మించాడా దైవజనుడు, ఆ కాపరి, రెండో వారం ఆ సంఘానికి వెళ్ళలేడు. అది ఒక టైం టేబుల్, అది ఒక టైం. ఏమంటే టైం పాటించడం అనేది చాలా గొప్ప విషయం. అది ప్రారంభించే టైం పాటించండి, అందరూ ఆ టయానికి రండి. ప్రభు ఆత్మ ఏ విధంగా నడిపిస్తుందో, ప్రభు ఆత్మ ఏ విధంగా అక్కడ ఎంతసేపు అనేది దేవుని ఆత్మకు అప్పగించండి. ఆయన్ని ఆరాధించేటప్పుడు, ఆయన మీతో మాట్లాడేటప్పుడు నాకు హాఫ్ అన్ అవరే మాట్లాడాయి అంటే కుదరదు కదా. ఆయన గంట మాట్లాడవచ్చు, గంటన్నర మాట్లాడవచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ మాట్లాడితే ఆ కాపరి ద్వారా, ఆ కాపరి దేవుని ఆత్మతో నడిపింపబడేవాడైతే ఆయన మాట్లాడే టైము అనేది నిబంధన పెట్టడం ఏంటి? నేను ఒక చర్చికి వెళ్ళాను. అయ్యగారు కరెక్ట్గా 20 minutes time మీకు అంతే, పలాంటి టైంకల్లా క్లోజ్ అయిపోవాలి, ఆ తర్వాత ఆరాధన జరగకూడదు. అవునా? <laughs> సరే అయ్యా. అంటే ప్రియులరా, అయితే తర్వాత వెళ్ళి ఏం చేయాలా? మనకు పనులు ఉంటాయి కదా లోకంలో, జనజీవనంలో పనులు లేనిది ఎప్పుడు చాలా పనులు ఉంటాయి. అయితే సరే, ఇతర కార్యక్రమాలకు ఎంత టైం వెచ్చిస్తున్నాం? దేవుని ఆరాధించడానికి ఎంత టైం వెచ్చిస్తున్నాం?
ఎంతసేపు ప్రభువును ఆరాధిస్తున్నావు సంఘంలో? ఎప్పుడు ఆరాధనలో టైం తెలియకుండా ప్రభుతో నువ్వు ఏకమై, ఆయనలో నువ్వు లీనమై ఆయన్ని ఆరాధిస్తావంటే అక్కడ ప్రభు ఉంటే, అక్కడ దేవుని ఆత్మ పనిచేస్తూ ఉంటే, అక్కడ దేవుడు మాట్లాడితే, అక్కడ దేవుని ప్రసన్నత ఉంటే, అక్కడ దేవుని సన్నిధి ఉంటే అప్పుడు ఎంత టైం అయినా విసుగు రాదు. బోర్ అంటారు, బోర్ అంట. దేవుని వాక్యం బోరు కొట్టేది ఏంటండి? ఆ బోర్లు దేవుని సంఘంలో పనిచేయవు. ఎప్పుడు అక్కడ దేవుని ఆత్మ పనిచేస్తూ ఉంటే, దేవుని ఆత్మ ద్వారా అక్కడ మాట్లాడుతూ ఉంటే, ప్రభువుకు మొదటి ప్రాధాన్యం ఇచ్చి ఆయన ఆధిపత్యం కింద మనం ప్రభువును ఆరాధిస్తూ ఉంటే ఆ టైం బౌండెడ్ అనేది అక్కడ పనిచేయదు. పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు కొలది ఆ దైవజనుడు చక్కగా దేవుని ఆరాధిస్తాడు. చాలామంది దైవజనులు ఉన్నారు ఈ దినాల్లో, దేవుని ఆత్మచేత అభిషేకించబడిన వారు. ప్రియులారా, వారు దేవుని వాక్యాన్ని ప్రారంభిస్తే గంట గంటన్నర సేపు వారు వాక్యం చెప్తూనే ఉంటారు. విశ్వాసులమైన మనం వింటూనే ఉంటాం, వింటూనే ఉంటాం. గంట అయినా గంటన్నరైనా అది ఎంతో ఆసక్తిగా ఉంటుంది. మరలా వాళ్ళు వచనాలు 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 ఏం చూపించరు. ఏదో ఒక్క వచనం, ఒక్క అంశం పరిశుద్ధాత్మ దేవుడు వారికి ఇచ్చిన ఆలోచన మేరకు ప్రార్థన చేసి ఆ అంశాన్ని అక్కడ పెడితే, ప్రార్థన చేసి ప్రారంభిస్తే ఆత్మదేవుడు ఎటెటో ఎటెటో తీసుకుని వెళ్ళి మనకు కావలసిన ఆహారాన్ని, షడ్రుచులను ఆయన మనకు వడ్డిస్తాడు. కావున ప్రియులారా, ఇక్కడ షూలమితి ఏమడుగుతుంది? నీ మందను నువ్వు ఎచ్చట మేపుదువో నాకు చెప్పు. నీవు లేకుండా నేను ఎక్కడో మందని మేపడం ఏంటి? అది ముసుగు వేసుకునే దాన్ని రేపటి దినం దాన్ని ధ్యానం చేసుకుందాం. ఏమిటయ్యా ముసుగు అంటే? ఎవరు వద్ద మందలు కాస్తున్నావు? ముఖ్యంగా దైవజనులు, కాపరులకి ఈ వచనం చాలా ఆత్మీయ సత్యాలను మనకు నేర్పిస్తోంది. కావున ప్రియ దేవుని బిడ్డలారా, మందా ప్రభువు లేకుండా, ఆయన కాపరిగా లేకుండా, ఆయన కాపురత్వం కింద కాకుండా మనం లోక సంబంధమైన లోకం యొక్క కాపురత్వం కింద మనం ఉంటే దైవాశీర్వాదాలు మనం పొందలేము. అందుకే షూలమితి అడుగుతుంది, నా ప్రాణప్రియుడా, నీ మందను నువ్వెచ్చట మేపుదువో నాకు తెలుపుము.
అవునండి, యేసయ్యను ఆహ్వానించి ఆ మంద కాపరిని మన ఎద్దుకు తీసుకుని వచ్చి ఆయనతో కలిసి దేవుని ఆ మందగా దేవుని ఆరాధిస్తే ఎన్నో ఆశీర్వాదాలు మనం పొందుదుముగాక. హల్లెలూయా. రేపటి దినము ప్రియులారా, ఇప్పుడు సమయం మించిపోతుంది కాబట్టి మధ్యాహ్నమున ఎచ్చట నీడను వాటిని తోలుదు. అసలు మధ్యాహ్నం అంటే ఏంది, నీడ అంటే ఏంది? ఆత్మదేవుడు రేపు మనతో సవివరముగా మాట్లాడును గాక. ప్రార్థనాపూర్వకంగా ఈ అనుదిన ఆహారాన్ని వినండి, అనేక మందికి షేర్ చేయండి. పరలోక ఆశీర్వాదాలు పొందాలని ప్రేమతో మీకు తెలియజేసుకుంటూ ఈ కొద్ది వాక్యాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవుడి వాక్యముని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థింతమరండి. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a good day. ఈ దినమంతా, ఈ నెల ప్రారంభం కదండి, ఈ నెలంతా కూడా ఆ దేవదేవుని కృప నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించునుగాక. పిల్లరా, ఈ నెలలో దేవుడిచ్చే ఒక వాగ్దానం, నీ మందను నీవెచ్చట మేపుదువో నాకు తెలుపుము, నేను వచ్చి నీ నీడలో ఉంటాను. ఈ నెలంతా కూడా మన మంద కాపరి అయిన ఆ యేసు క్రీస్తు ప్రభు యొక్క నీడలో మనము కొనసాగుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనకు దయచేయునుగాక. ఆమేన్. స్తోత్రం. Have a good day.